ఇవన్నీ మహావాక్యాలు. ప్రజ్ఞానం బ్రహ్మ, అయమాత్మా బ్రహ్మ, తాత్వమసి. దేన్నైతే నువ్వు పొందుదాం అనుకుంటున్నావు అదే నువ్వు అయి ఉన్నావు. నీ హృదయంలో ఉన్నటువంటి జీవుడు పరాయి వాడు కాదు, దేవుని వాడే. ఆ దేవుళ్ళు ఐక్యం అయ్యే వరకు వాడికి శాంతి లేదు. వాడి పరాయి వాడు అనుకుంటున్నామో, దేవుడికి పరాయి వాడు కాదు నీ హృదయంలో ఉన్న జీవుడు. అయమాత్మ బ్రహ్మ, వాడి ఈడు ఒకటే. అందుకే రమణ మహర్షి గారు నేనే ఉండనే పుస్తకంలో చెప్పారు, మనం ఎవరికి ఏది సహాయం చేసినా తిరిగి మనకే వచ్చేస్తున్నారు. అంటే పరిణామంలో నువ్వు ఎవరికి ఏది సహాయం చేసినా తిరిగి నీకే వచ్చేస్తుంది. అంటే నువ్వు ఎవరికైనా ఒక అరటిపండు ఇచ్చావనుకో, రాబోయే జన్మలో భగవంతుడు నీకు పది అరటిపళ్ళు తెచ్చి నీకు కేటాయించా, భగవంతుడికి ఏది అక్కర్లేదు కాబట్టి నీ పండు నీకే ఇచ్చేస్తాడు. నువ్వు ఇతరులకి ఏది సహాయం చేసినా అదే నీకు తిరిగి వచ్చేస్తుంది నీకు. ఏం చేత నువ్వు ఎవరికి సహాయం ఎవరికి చేసి అక్కడ ఉన్న అంతర్యామిగా ఉన్న ఈశ్వరుడికి వాడే అనిపిస్తాడు. మీరు ఎవరికైనా అన్నం పెట్టారనుకోండి, మీరు అహం వైశ్వానరో భూత్వా ప్రాణినాం దేహమాశ్రిత ప్రాణాపాన సమాయుక్త పచాంయన్నం చతుర్విధం. మీరు ఎవరికైనా అన్నం పెట్టారనుకోండి, వాడు అహంకారం తింటుంది, వాడి శరీరం లోపల ఆకలిని అగ్ని ఉంటేనే వాడు తినగలడా, తినలేడాడు. అగ్ని రూపంలో ఉన్నవాడిని నేను. మీరు ఎవరికైనా అన్నం పెడితే వాడు మనకు ఆకలి లేకపోతే తినగలమండి? ఇప్పుడు నేను మీ ఇంటికి వస్తాను అనుకోండి, నాకేం ఆకలి లేదు, మీరు అన్నం పెట్టిన వాడికి తినగలనా? తినలేను. ఆకలి ఉంటేనే. ఆకలి లేకపోతే అన్నం తినలేము. ఆకలి ఉంటే తినగలం. ఆకలి రూపంలో ఉన్నవాడు ఈశ్వరుడు. అయితే నువ్వు ఎవడైనా అన్నం పెడితే లోపల తినేవాడు ఈశ్వరుడు. ఆకలి లేకపోతే శరీరం ఉందో, ఆకలి లేదనుకోండి, వాడేం తింటాడు? ఆకలి ఉండాలి, జఠరాగ్ని, అగ్ని రూపంలో ఉన్నవాడు ఈశ్వరుడు. అయితే నువ్వు ఎవరికైనా అన్నం పెడతా అంటే ఈశ్వరుడికి పెట్టినట్టు. అక్కడ రూపం కాదు, నామం కాదు. అక్కడ ఆ రూపనామాలు మాయ, భగవంతుడి చేత కల్పించినటువంటి మాయ ఈ నామరూపాలన్నీ. భగవంతుడి నిజం, భగవంతుడి కల్పించింది మాయ. అహం వైశ్వానరో భూత్వ ప్రాణినాం దేహమాశ్రిత ప్రాణ అపాన సమాయుక్త పచాంయన్నం చతుర్విధం. మనం ఏ రకమైన తిండి తిన్నా, ఘన పదార్థాలు తిన్నా, ద్రవ పదార్థాలు తిన్నా లోపల జీర్ణం చేసేవాడు ఈశ్వరుడు. కొంతమంది ఇంట్లో అన్నీ ఉంటాయి, ఏది తిన్నా పడదు వాళ్ళకి, లోపల జఠరాగ్ని లేదు. కొంతమందికి ఇంట్లో అన్నీ ఉంటాయి, మంచినీళ్ళు కూడా పడవు.
ఆ జఠరాగ్ని రూపంలో ఉన్నాడు ఈశ్వరుడు. మీరు ఎవరికైనా అన్నం పెడితే ఎవరికో ఆ రూపానికో నామానికో ఎల్లమ్మకో పుల్లమ్మకో పెట్టామనుకుంటారు. పుల్లమ్మ కదా అక్కడ తినేవాడు ఈశ్వరుడు. ఆ ఎల్లమ్మ ఆకలి లేకపోతే తినగలదా? ఆకలి రూపంలో ఉన్నవాడు ఈశ్వరుడు. అంటే నీకు అజ్ఞానం నిద్రలోంచి నిజమైన జ్ఞానం కలగాలంటే ఆ గురువు దయ వల్లే నువ్వు అజ్ఞానంలోంచి జ్ఞానంలోకి వస్తావు, అసత్యంలోంచి సత్యంలోకి వస్తావు, మృత్యువులోంచి అమృతత్వాన్ని పొందుతావు.